గురి చూసి కొడితే గోల్ రీచ్ కావాల్సిందే అంతే. ఆ ఫ్యామిలీకి వరంగల్ జిల్లాలో మాత్రమే కాదు, యావత్ తెలంగాణలోనూ ఫాలోయింగ్ ఉంది. అవును, వరంగల్ పేరు చెప్పడం, ఫ్యామిలీ అని చెప్పడంతో ఆ కుటుంబం కొండా ఫ్యామిలీయేనని మీకు ఖచ్చితంగా గుర్తుకొచ్చుంటుంది. వరంగల్ జిల్లాలో ఒకప్పుడు చక్రం తిప్పిన ఆ ఫ్యామిలీ రాష్ట్ర విభజన తర్వాత ఆటుపోట్లను ఎదుర్కొంది. బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పటికీ అక్కడ ఇమడలేక తిరిగి కాంగ్రెస్ గూటికి చేరింది. తిరిగి రాజకీయ ఆధిపత్యాన్ని దక్కించుకోవాలని తపిస్తున్న కొండా దంపతులు ఇప్పుడు కాన్సన్ట్రేషన్ మొత్తం వరంగల్ ఈస్ట్ పై పడింది. నియోజకవర్గంలో జెండా ఎగరేసి కేబినెట్లో బెర్త్ దక్కించుకోవాలని తహతహలాడుతోంది. వరంగల్ ఈస్ట్లో విజయం సాధించి రాష్ట్ర రాజకీయాల్లో తిరిగి కీలక భూమిక పోషించాలని భావిస్తున్న కొండా సురేఖ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఎదురీదుతుందా అన్న భావన కలుగుతుంది. అయితే నియోజకవర్గంలో మొదటి నుంచి తనకంటూ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పాటు చేసుకున్న ఎర్రబెల్లి ప్రదీప్ ఓటర్ల నుంచి అనూహ్య స్పందన పొందుతున్నారు. ఇక దీంతో వరంగల్ వెస్ట్ ఎన్నిక రసవత్తరంగా మారుతోంది. నన్నపునేని నరేందర్ వరంగల్ ఈస్ట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్న ఈయన ఆర్థికంగా సంపన్నుడు కూడా. నియోజకవర్గంలో అంతగా నరేందర్ యాక్టివ్గా ఉండరన్న పేరు కూడా ఉంది. మాజీ మంత్రి బసవరాజ్ సారయ్య బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతగా ఉన్నారు ఇక్కడ. ఇక నన్నపునేని నరేందర్ వరంగల్ ఈస్ట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్న ఆయన ఆర్థికంగా సంపన్నుడు. నియోజకవర్గంలో అంతటా నరేందర్ యాక్టివ్గా ఉండరన్న పేరు కూడా ఉంది. మాజీ మంత్రి బసవరాజ్ సారయ్య బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతగా ఉన్నారు ఇక్కడ. నన్నపునేని నరేందర్ పార్టీలోని నాయకులతో సఖ్యతగా లేదు. ప్రజా సమస్యలపై పెద్దగా స్పందించిన దాఖలాలు కూడా లేవని కూడా తెలుస్తోంది. నియోజకవర్గంలో పలుకుబడి అంతంత మాత్రమే. పార్టీలో నాలుగు గ్రూపులున్నాయి. ఎమ్మెల్యే గ్రూప్ ఒకటి, మేయర్ గ్రూప్ మరొకటి, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గ్రూప్ ఇంకొకటి, మొన్నటి వరకు పార్టీలో ఉండి బీజేపీలో చేరిన ఎర్రబెల్లి ప్రదీప్ రావు గ్రూప్ మరొకటి. ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ పార్టీకి నష్టం కలిగిస్తున్నారన్న భావన ఉంది. గుండు సుధారాణి, వద్దిరాజు రవిచంద్ర ముఖ్య నేతలుగా ఉన్నారు ఇక్కడ. బసవరాజు సారయ్య, గుండు సుధారాణి, ఎర్రబెల్లి ప్రదీప్ రావు, వడ్డిరాజు రవిచంద్ర ఈ నియోజకవర్గంలో ముఖ్యమైన వ్యక్తులు. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీకి నియోజకవర్గంలో ఆదరణ ఉన్నప్పటికీ అది ఓటు రూపంలో ఎంతవరకు కన్వర్ట్ అవుతుందన్నది చూడాల్సి ఉంది. అయితే నన్నపునేని నరేందర్కు ఓటర్లలో అంత రెప్యుటేషన్ లేకపోవడం, పార్టీ ఇమేజ్ తగ్గడం ఇబ్బందికరంగా మారింది. నరేందర్కు టికెట్ ఇవ్వడం వల్ల పార్టీకి అంత సానుకూలత లేనప్పటికీ ఇవ్వడానికి కారణం సిట్టింగులకు టికెట్లు ఇవ్వడమేనంటారు. వాస్తవానికి ఇక్కడి నుంచి అభ్యర్థిని మార్చి ఉంటే విజయావకాశాలు ఎక్కువగా ఉండేవన్న వర్షన్ పార్టీ నేతలు వినిపిస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి కొండా సురేఖను బరిలో దించింది. మాజీ మంత్రిగా, ఎమ్మెల్యేగా నియోజకవర్గ ఓటర్లకు ఆమె సుపరిచితురాలు.
భర్త కొండా మురళి కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతగా ఉన్నారు. ఎఫ్సిఐ గౌడౌన్లు, వ్యవసాయ వ్యాపారాలున్నాయి. నియోజకవర్గంలో పద్మశాలి, మున్నూరు కాపు ఓటర్లు గణనీయంగా ఉన్నారు. ఒక్కోసారి వరంగల్ ఈస్ట్, మరోసారి పరకాల నుంచి పోటీ చేయడం ద్వారా ఆమెకు కొంత ప్రతికూలత ఉందంటారు. కొండా ఫ్యామిలీకి బిజినెస్ కమ్యూనిటీ నుంచి అంత సానుకూలత లేదంటారు. ఇక్కడ నుంచి గెలవడం కొంచెం టఫ్ అన్న భావన కూడా ఉంది. అయితే అయినప్పటికీ ఈసారి ఎన్నికల్లో గెలుపుపై కొండా సురేఖ గట్టి విశ్వాసంతో ఉన్నారు. నల్గొండ రమేష్, మీసాల ప్రకాష్, మహమ్మద్ జయూబ్, జాను రవి, చిప్పా వెంకటేశ్వర్లు ఈ నియోజకవర్గంలో కీలక నేతలుగా ఉన్నారు. ఇక వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో బీజేపీ నుంచి ప్రదీప్ రావు బరిలో దిగారు. ఎర్రబెల్లి సోదరులిద్దరూ కూడా రెండు పార్టీల్లో ఉంటూ రాజకీయాలు చేస్తుంటారు. ఇప్పటి వరకు ఎర్రబెల్లి ఎన్నికల్లో ఓటమి చూడకుండా రాజకీయాలు చేస్తుంటే సోదరుడు ప్రదీప్ రావు మాత్రం గెలుపు కోసం ఎదురు చూస్తున్నారు. బడా వ్యాపారిగా పేరున్న ప్రదీప్ రావుకు రాజకీయం మాత్రం వంటబట్టడం లేదు. గతంలో వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా వ్యవహరించిన ప్రదీప్ ఏ పార్టీలోనూ కంటిన్యూగా ఉండరన్న విమర్శ కూడా ఉంది. తొలుత ప్రజారాజ్యం నుంచి అదృష్టాన్ని పరీక్షించకుండా కలిసి రాలేదు. ఆ తర్వాత కొన్ని రోజులు తెలంగాణ నిర్మాణ సమితి, తిరిగి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ గులాబీ పార్టీ భరోసాతో వెనక్కి తగ్గారు. అయితే బీజేపీ బూమ్ రావడంతో కాషాయ జెండా కప్పుకున్నారు. అయితే ఇప్పుడేమవుతుందన్న వర్రీలో ఆయనున్నారు. ఓవైపు కొండా సురేఖ, మరోవైపు నన్నపునేని నరేందర్ పోటీ పడుతుంటే ప్రదీప్ రావు లెక్కలేంటో చూడాలి. వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో రెండు వందల ముప్పై పోలింగ్ బూతులుండగా రెండు లక్షల నలభై ఆరు వేల రెండు వందల ఎనభై రెండు మంది ఓటర్లున్నారు. ఇక్కడ సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే పద్మశాలులు సుమారు ఇరవై శాతం మేర ఉన్నారు. ముస్లింలు పదమూడు శాతం వరకు ఉండగా మాదిగలు పదమూడు శాతానికి పైగా ఉన్నారు. మున్నూరు కాపులు పది శాతం, వైశ్యులు సుమారుగా ఏడు శాతానికి చేరువగా ఉన్నారు. గౌడలు నాలుగు శాతం, విశ్వబ్రాహ్మణులు మూడున్నర శాతం, గొల్లలు మూడు శాతం, బ్రాహ్మణులు రెండు శాతానికి పైగా ఉన్నారు. ఇతర కులస్తులు పద్దెనిమిది శాతం వరకు ఉన్నారు. ఇక వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో రెండు వందల ముప్పై పోలింగ్ బూతులుండగా రెండు లక్షల నలభై ఆరు వేల రెండు వందల ఎనభై రెండు మంది ఓటర్లున్నారు. ఇక్కడ సామాజిక సమీకరణాలను పరిశీలిస్తే పద్మశాలులు సుమారు ఇరవై శాతం మేర ఉన్నారు. ముస్లింలు పంతొమ్మిది శాతం వరకు ఉండగా మాదిగలు పదమూడు శాతానికి పైగా ఉన్నారు. మున్నూరు కాపులు పది శాతం, వైశ్యులు సుమారుగా ఏడు శాతానికి చేరువగా ఉన్నారు. గౌడలు నాలుగు శాతం, విశ్వబ్రాహ్మణులు మూడున్నర శాతం, గొల్లలు మూడు శాతం, బ్రాహ్మణులు రెండు శాతానికి పైగా ఉన్నారు. ఇతర కులస్తులు పద్దెనిమిది శాతం వరకు ఉన్నారు ఇక్కడ.